ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గోదాములున్నాయి రైతు వేదికలున్నాయి కష్టపడే రైతులున్నారు కేసీఆర్ గారు కష్టపడి చేయించిన మిషన్ కాకతీయ చెరువులున్నాయి అద్భుతంగా కట్టిన ప్రాజెక్టులు కాళేశ్వరంతో సహా ప్రాజెక్టులు కలకల్లాడుతున్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వానాకాలం సీజన్ మొదలైనా దున్నపోతు మీద వానబడ్డట్టే కనీసం ప్లానింగ్ లేదు సమీక్ష లేదు సన్నద్ధత లేదు ఎక్కడా కూడా ఒక ఆలోచన కూడా ఒక ప్రణాళిక కూడా లేని పరిస్థితి కనబడతా ఉన్నది ఒక ప్రణాళిక రాహిత్యం అనుభవ రాహిత్యం పరిపాలన అదే అదేవిధంగా ఇతర అంశాల మీద దృష్టి పెట్టడం వల్ల ఇవాళ రాష్ట్రంలో రైతులు అవస్థ పడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు ఒక్కటంటే ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి సంబంధించిన సమీక్ష చేయలేదు ఎరువుల మీద ఏ రోజు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విజ్ఞప్తి ఇచ్చిన పాపన పోలేదు ఏదో వేరుకి రాహుల్ గాంధీని కలవడానికి పోయినట్టు పోయి ఏదో కాగిధం ఇచ్చేసి రావడం కాదు సిన్సియర్ గా సీరియస్ గా ఇక్కడ ఏ పరిస్థితుంది ఎట్లా వ్యవసాయ విస్తరణ కేసీఆర్ గారి కాలంలో జరిగింది దానికి తగ్గ విధంగా ఎంత ఎరువు కావాలి అనే ఒక ఇండెంటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నడూ కూడా పోలేదు ముందస్తు ప్రణాళిక తయారు చేయలేదు దాని ఫలితంగానే ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత కనబడతా ఉన్నది కేసీఆర్ గారు ఉన్న పదేళ్లు ఎన్నడూ లైన్లు లేవు ఎన్నడూ ఎరువుల కోసం కొట్లాడుకునే పరిస్థితి లేదు పోలీసులను పెట్టి ఎరువులు పంచే దుస్థితి ఎన్నడూ లేదు మరి వాళ్ళ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రాష్ట్రంలో ఉన్న రైతన్నలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా